అందరికీ నమస్కారం. నరేంద్ర మోదీ గారి, మన ప్రియతమ ప్రధానమంత్రి గారి కార్యక్రమాలు, కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాలు అన్నీ కూడా ప్రతి ఇంటికి చేరాలన్నదే వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ఈ కార్యక్రమము చేపట్టడం జరిగింది. దీంట్లో ప్రతి గ్రామానికి మోడీ గ్యారంటీ వాహనము, మోదీ గారి గ్యారంటీ వాహనం రావడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వము అనేక కార్యక్రమాలు, కేంద్ర ప్రభుత్వం ఆవాస్ యోజన, ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇప్పటికీ 4 కోట్ల గృహాలు భారతదేశంలో కట్టడం జరిగింది, పేదలకు అందించడం జరిగింది. అందులో ఇల్లు కావాల్సిన వాళ్ళు నమోదు చేసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య బీమా పథకం ఆల్రెడీ మన రాష్ట్రంలో చలామణిలో ఉంది. నిజామాబాద్ జిల్లాలో సుమారు 5 లక్షల మంది దీంట్లో మెంబర్స్గా ఉన్నారు. లేని వాళ్ళు కూడా లిమిట్ లేకుండా ఈ కార్యక్రమానికి ఏమీ లిమిట్ లేదు. అన్ని స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో కేంద్ర ప్రభుత్వము ఆవాస్ యోజన కానీ, ఆయుష్మాన్ భారత్ కానీ, ముద్రా లోన్స్ కానీ, ఉజ్వల యోజన కానీ, స్వనిధి ఏదైతే వీధి వ్యాపారులు చేసుకునే వ్యాపారాల కోసం 10,000 నుంచి ఆ పైగా రుణాలు, సుకన్య సమృద్ధి యోజన, ప్రధానమంత్రి జీవన జ్యోతి యోజన, కేవలం 430 రూపాయలు కడితే ప్రమాదవశాత్తు మరణం జరిగితే కుటుంబంలో 2 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. జన్ధన్ ఖాతాలు లేని వాళ్ళు దయచేసి ఓపెన్ చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు డైరెక్ట్గా మీ ఖాతాల్లో పడతాయి. ఆ ఖాతా మీకు రూపాయి బ్యాలెన్స్ లేకుండా కూడా బ్యాంకులు ఓపెన్ చేస్తాయి. కేవలం 20 రూపాయలు సంవత్సరానికి కడితే ఆ ఖాతా ద్వారా యాక్సిడెంట్, ఒకవేళ యాక్సిడెంట్తో ఎవరైనా మరణిస్తే దురదృష్టవశాత్తు 2 లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇన్సూరెన్స్ స్కీమ్ కూడా ఉంది. కిసాన్ సమ్మాన్ నిధిలో ఏదైతే పెట్టుబడి సహాయం రైతులకి 6,000 రూపాయలు అందిస్తూ ఉంటారో అందులో నమోదు చేసుకొని వాళ్ళు మంచి బంగారమైన అవకాశం ఇది, వాళ్ళు కూడా నమోదు చేసుకోవచ్చు. సాయిల్ టెస్ట్ కార్డులు, అన్ని రకాలుగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న వివిధ స్కీమ్స్ అన్నీ కూడా మన గ్రామానికే నరేంద్ర మోడీ గారు పంపడం జరుగుతూ ఉంది. దీన్ని పూర్తి స్థాయిలో అందరూ కూడా వినియోగించుకొని ఎవరైతే ఈ వాహనము మోదీ గారి గ్యారంటీ వాహనం వచ్చినప్పుడు వాళ్ళు లేకపోయినట్టయితే గ్రామంలో, దాని తర్వాత కూడా పంచాయత్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళి మీకు కావాల్సిన స్కీమ్లో మీరు నమోదు అప్లికేషన్ ఇచ్చుకోవచ్చు. దయచేసి ఈ కార్యక్రమాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి గవర్నమెంట్ని మీ ఇంటిలోకి తీసుకొచ్చుకోండి.
మీ అందరినీ మరోసారి ఈ 40 రోజులు జరుగుతున్న ఈ కార్యక్రమాలు సుమారు అన్ని గ్రామ పంచాయతీలకి మన పార్లమెంట్ నియోజకవర్గంలో ఈ వాహనాలు వస్తాయి. అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నాను. Thank you.